ఫ్రెండ్స్, లోకల్గా ఎవరు చేయని ఒక కొత్త బిజినెస్ ఎక్సలెంట్గా క్లిక్ అవుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది ఏంటి అంటే ఓట్స్ అన్నమాట. ఇప్పుడు అందరూ కూడా వెయిట్ లాస్ కోసం ఇది యూజ్ చేస్తున్నారు కదా. సో ఈ ఓట్స్ని వీళ్ళు చూడండి ఇలా చాక్లెట్లా తయారు చేశారు, చూసారా? సో ఇది చూడండి, చూడడానికి మనకి నువ్వులతో తయారు చేసినట్టే ఉంది కదా, నువ్వులు సేమ్ సేమ్. ఇది చూడండి, ఇది ఈ చాక్లెట్ ప్యాకెట్ ఎంత అంటే చిన్నది 30 గ్రాములు 30 రూపాయలు అనమాట. 30 గ్రామ్స్ 30 రూపీస్ అంటే చూడండి మీకు 100 గ్రాములు 100 రూపాయలు, కేజీ వచ్చి 1000 రూపాయలు, ఒక కేజీ 1000 రూపాయలు. చూడండి, ఇది 30 రూపాయలు ఆ ప్యాకెట్. సో ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇది 1 కిలో ఓట్స్ మనకి ఎంతకు దొరుకుతుందో తెలుసా? పెద్ద మొత్తంలో తీసుకుంటే 75 రూపాయలకి దొరుకుతుంది. అంటే మీకు బ్రాండ్ చేసి అమ్ముతుంటారు, బ్రాండింగ్ చేసి మీకు ఈ సూపర్ మార్కెట్స్, డీమార్ట్ ఇటువంటి అక్కడ కాదు, నార్మల్గా లూజ్లో దొరుకుతుంది మనకి ఓట్స్. ఒక 30 కేజీలు 50 కేజీలు అలా బ్యాగ్లో పంపిస్తారు. సో అటువంటి ఓట్స్ ఇప్పుడు చూస్తున్నారు చూడండి, ఈ చాక్లెట్ ప్యాకెట్స్ చిన్న చిన్నది 30 గ్రాములు అని. సో అవి 30 రూపాయలు అనమాట. ఇవి వెయిట్ లాస్ కోసమే తింటారు, హెల్త్ కూడా మంచిది, ఓకేనా? చాక్లెట్స్ అంటే ఎక్కువ తీపి ఉండదు. అంటే మీరు చాక్లెట్ అంటే మీరు ఈ మీకు డైరీ మిల్క్ 5 స్టార్ ఇటువంటి ఇలా ఉండదు అనమాట, ఓకేనా? లైట్ స్వీట్ ఉంటుంది అంతే. సో ఈ ఓట్స్ మనం తీసుకోలేము యాక్చువల్లీ, అందరూ అయితే ఎక్కువ అలవాటు ఉన్నోళ్ళు లేకపోతే మెల్లగా అలవాటు చేసుకుంటారు. వేడి పాలల్లో కానీ వేడి నీళ్ళల్లో కానీ వేసుకొని తింటూ ఉంటారు. బట్ అది అంత రుచిగా ఏమి ఉండదు, ఓకేనా? కనుక ఇది లైట్ స్వీట్ వచ్చేలా ఈ విధంగా చేసి అమ్ముతున్నారన్నమాట. సో ఇది ఎందుకంటే ఈ చాక్లెట్ స్నాక్స్ టైప్లో తీసుకుంటారు. ఇప్పుడు వెయిట్ లాస్ జర్నీలో ఉన్న వాళ్ళు నోరు కట్టేసుకొని కూర్చోవాలంటే చాలా చాలా కష్టం. తిని తిని అలవాటు అయిన వాళ్ళు చిరుతిండి ఏదో ఒక స్నాక్స్ తినాలి. సో ఆ స్నాక్స్కి బదులు ఆ క్యాలరీస్ పెరుగుతాయి కదా, ఏదో ఒకటి ఇప్పుడు చిప్స్ తింటే విపరీతమైన క్యాలరీస్ పెరుగుతాయి. సో వాళ్ళు డైట్లో ఉంటారు, క్యాలరీ తగ్గించాలన్నమాట. సో కనుక ఇటువంటిది ఓట్స్ తీసుకోవచ్చు. కాబట్టి ఈ స్నాక్స్ టైప్లో ఓట్స్ తీసుకుంటారు. ఏది వాళ్ళకి ఇలా వాళ్ళ డైట్లో ఉంటారు కనుక. కాబట్టి ఇది వెయిట్ లాస్ జర్నీ అనేది ఇప్పుడు ఎక్కడ చూసినా వెయిట్ లాస్ కోసం ట్రై చేస్తున్నారు, ఎక్కడ చూసినా ఊబకాయం మొత్తం ఇండియా మొత్తం. కనుక ఇది సూపర్ బిజినెస్. మీరు ఓట్స్ పెద్ద మొత్తంలో తెచ్చుకొని ఈ విధంగా తయారు చేసి సేమ్ నువ్వుల ఉండలు ఎలా తయారు చేస్తున్నారో అలాగనే నువ్వులు తినుంటారు కదా, నువ్వులు ఉండలు. సో దాంట్లో కూడా స్వీట్ ఇప్పుడు మనకి ఎట్లా శనగ ఉండలు పప్పు ఉండలు ఉంటాయో సేమ్ అలా నువ్వుల్లో కూడా ఉంటాయి, సేమ్ అలానే అన్నమాట. కాకపోతే దీంట్లో స్వీట్ తక్కువ. ఇలా మనం చేసి మన ఓన్ బ్రాండ్ అంటే ఫుడ్ లైసెన్స్ తీసుకోవాలి, FSSAI, GST. ఏంది ప్రతిసారి ఫుడ్ లైసెన్స్ GST చెప్తున్నానని అనుకోవద్దు. మీరు బిజినెస్ చేస్తున్నారంటే కంపల్సరీ ట్రేడ్ లైసెన్స్, GST, ఇలా ఆహారం సంబంధించింది ఏదైనా ఫుడ్ లైసెన్స్ కంపల్సరీ. కనుకే ఫుడ్ లైసెన్స్ అంటున్నాను. తీసుకోండి, బ్రాండింగ్ చేయండి. లోకల్గా ఇది లేదు, లోకల్గా చాలా తక్కువ. మీరు కావాలంటే మొత్తం వెతకండి చుట్టుపక్కల మొత్తం కూడా. At the same time oats గురించి చాలామందికి అవేర్నెస్ వచ్చేసాయి. అంటే ఇప్పుడు ఎవరైతే లావుగా ఉంటున్నారో వాళ్ళందరూ కూడా ఓట్స్ గురించి తెలుసుకున్నారు. యాక్చువల్లీ లావుగా ఉన్న వాళ్ళని కాదు, ఓట్స్ చాలా హెల్త్కి మంచిది. మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి, టిఫిన్కి ఇడ్లీ దోశలకు బదులు ఓట్స్ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం ఓట్స్ ఇడ్లీ, ఓట్స్ దోశ ఇవి కూడా ఫేమస్ అయిపోతున్నాయి. కనుక మీరు ఇవి చెయ్యొచ్చు 100%. మీకు ఓట్స్ తక్కువ ధర కావాలంటే ఇండియా మార్ట్లో చూడండి, ఓట్స్ సప్లయర్స్ అని మీరు టైప్ చేయండి, చాలా తక్కువ ధరకే ఇచ్చే వాళ్ళు ఉన్నారు. బిఫోర్ అమౌంట్ ఏం పే చేయకండి, డైరెక్ట్గా వెళ్ళి కొనుగోలు చేసుకోండి. మీరు ఫస్ట్ ఒక 50 కేజీలు 100 కేజీలు తెచ్చుకుంటున్నారంటే డైరెక్ట్గా వెళ్ళండి. దయచేసి ఆన్లైన్ ద్వారా మాత్రం కొనుగోలు చేయొద్దు, ఓకేనా? డైరెక్ట్గా వెళ్ళి తీసుకొని వచ్చేసి ఇంట్లో ట్రై చేయండి. అంతెందుకు, ఫస్ట్ మీరు 1 కేజీ సూపర్ మార్కెట్నో డీమార్టో మీ దగ్గరలో ఏదైనా హోల్సేల్ కిరాణా షాప్ ఉంటే ఫస్ట్ 1 కేజీ తెచ్చుకోండి. 1 కేజీ తెచ్చుకొని అవి ఎక్కువ ఉంటాయి. 1 కేజీ తెచ్చుకున్నప్పుడు 200 250 తీసుకుంటారు. తెచ్చుకొని ఫస్ట్ ఇంట్లో తయారు చేయండి. మీరు ఇది తయారు చేస్తే అలవాటు అవుతుంది. ఇదేం పడేసే వస్తువు కాదు. తయారు చేసి మీరు మీ ఇంట్లో వాళ్ళు తినొచ్చు, ఏం ఇబ్బంది లేదు. కనుక ఫస్ట్ అలా ట్రైల్ చేసి తర్వాత ముందడుగు వేయండి.